నమస్తే, welcome to hashtag U. నేను రాజేష్. ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. తెలంగాణలో దాదాపుగా 17 పార్లమెంట్ సెగ్మెంట్లు కూడా పోలింగ్ ఉదయం నుంచి ప్రారంభమైంది. 7 గంటలకే ప్రారంభమైనటువంటి పోలింగ్ అయితే కొనసాగుతోంది. ఈసారి దాదాపుగా గంట పెంచారు పోలింగ్ సమయాన్ని కూడా. దాదాపు సాయంత్రం 6 గంటల వరకు ఈ పోలింగ్ కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అయితే సాధారణంగా హైదరాబాద్ లో కొంత జనరల్ గానే అర్బన్ ఓటర్స్ మూడ్ డిఫరెంట్ గా ఉంటుంది, పోలింగ్ పర్సెంటేజ్ సహజంగా తక్కువగా ఉంటుంది. కానీ ఈసారి చూస్తుంటే కొంత ఉదయం నుంచి కూడా కొంత మందకొడిగా పోలింగ్ సాగుతుంది. మరీ ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎక్కువ శాతం ఆంధ్రాకి వెళ్ళినటువంటి నేపథ్యంలో కొంత పోలింగ్ సరళి కొంత స్లోగానే కొనసాగే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు గతం కంటే కూడా కొంత పోలింగ్ కేంద్రాల దగ్గర కొంత జనాలు అయితే మనకు తక్కువగానే కనిపిస్తున్నారు. మరోవైపు రాష్ట్రంలో 17 లోక్సభ సెగ్మెంట్లు కూడా ఉదయం నుంచే పోలింగ్ పెద్ద ఎత్తున జరుగుతోంది. ఇందులో అధికారులందరూ కూడా పూర్తి ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉదయం 7 గంటలకి చాలా ప్రాంతాల్లో సరైనటువంటి సమయానికి పోలింగ్ ప్రారంభమైందని చెప్పుకోవాలి. మరోవైపు గతంలో సాయంత్రం 5 గంటలకే పోలింగ్ ముగిసే సమయం ఉండేది. కానీ ఈసారి మాత్రం 6 గంటల వరకు కూడా ఛాన్స్ ఇచ్చారు. ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నటువంటి క్రమంలో కొంత 6 గంటల వరకు సమయం ఇచ్చారు. మరోవైపు పెద్ద ఎత్తున అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకున్న పెద్ద ఎత్తున ప్రచారం కూడా నిర్వహించింది ఎన్నికల కమిషన్. మరోవైపు ఇప్పటికే ప్రముఖులందరూ కూడా జూబ్లీహిల్స్ అట్లాగే వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున ఓటర్లందరూ కూడా నమోదు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. మరోవైపు చాలా ప్రాంతాల్లో కూడా సమస్యాత్మక ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున బందోబస్తు నిర్వహించారు. కానీ ఈసారి గత అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే ఈసారి కొంత బందోబస్తు కొంత తక్కువగానే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కనిపిస్తాం కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే 144 సెక్షన్ అమల్లో ఉన్నప్పుడు కూడా కొంత పోలీస్ బందోబస్తు అయితే మాత్రం పెద్దగా సిఆర్పిఎఫ్ బలగాలు కానీ అట్లాంటి బలగాలు ఏమి కనపడలేదు. కేవలం స్థానిక పోలీసులతోటే కొంత ఎలక్షన్స్ తెలంగాణలో మరి ముఖ్యంగా కొంత సమస్యాత్మక ప్రాంతాల్లో మాత్రమే సిఆర్పిఎఫ్ బలగాలను మోహరించినటువంటి పరిస్థితి. సాధారణంగా సాఫీగా జరిగిపోతుంది అన్న పోలింగ్ కేంద్రంలో మాత్రం నార్మల్ పోలీసులే కొంత ఉన్నారు. మరోవైపు చాలా మంది పోలీస్ స్టేషన్స్ ఇప్పుడిప్పుడే ఉదయం నుంచి కూడా చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వృద్ధులు, వికలాంగులు అందరూ కూడా ఇవాళ ఓటు హక్కు వినియోగించుకుని తరలి వస్తారు. మరోవైపు నాలుగో విడత, నాలుగో ఫేజ్ పోలింగ్ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కొంత కొనసాగుతున్నటువంటి నేపథ్యం ప్రధానంగా పెద్ద ఎత్తున ఇప్పటికే ఈ పోలింగ్ సంబంధించి ఓటర్లకు సహాయం ఇచ్చే నేపథ్యంలో పెద్ద ఎత్తున హైదరాబాద్ తెలంగాణలోనే పెద్ద ఎత్తున నగదును 99.94 లక్షల నగదును కూడా పట్టుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున ఎలక్షన్ స్టాఫ్ ఇప్పటికే పెద్ద ఎత్తున అన్ని ఏర్పాట్లు చేశారు. మరోవైపు అత్యధికంగా మల్కాజ్గిరిలో 37.80 లక్షల ఓటర్లు మల్కాజ్గిరి పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో ఉన్నారు. మనం కూడా ప్రస్తుతం మనం మల్కాజ్గిరి పార్లమెంటు ఆ పరిధిలో ఉన్నటువంటి కుత్బుల్లాపూర్ సంబంధించినటువంటి అసెంబ్లీ సెగ్మెంట్ లోనే ప్రస్తుతం మనం ఉన్నాం. అత్యధిక ఓటర్లు కూడా మల్కాజ్గిరిలో ఉన్నారు. కానీ ఇక్కడ స్థానికేతరుల పైన ఖచ్చితంగా లోకల్ ఎఫెక్ట్ పడే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే స్థానికేతరులు ఎక్కువగా ఈ నియోజకవర్గ పరిధిలో ఉన్నారు. కూకట్పల్లి కానీ కుత్బుల్లాపూర్ ఈ నియోజకవర్గంలో అత్యధికంగా సెటిలర్స్ ఉంటారు. సో ఈ సెటిలర్స్ ఎఫెక్ట్ ఖచ్చితంగా ఈ అసెంబ్లీ సెగ్మెంట్ మీద పడే అవకాశం కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా శేర్లింగంపల్లి, కుత్బుల్లాపూర్లో, కూకట్పల్లిలో ఎక్కువ మంది కొంత పోలీసులు, ఎక్కువ మంది సెటిలర్స్ ఉండే అవకాశం కనిపిస్తుంది. అంటే ఖచ్చితంగా ఇట్లాంటి సెగ్మెంట్స్ మీద కూడా కొంత ఉండే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. వాళ్ళందరూ కూడా ఏపీ అసెంబ్లీకి వెళ్ళినటువంటి నేపథ్యంలో కొంత ఖచ్చితంగా కూడా దీని ఇంపాక్ట్ స్పష్టంగా పడే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అయితే పెద్ద ఎత్తున ఉదయం 7 గంటలకే ప్రారంభమైనటువంటి పోలింగ్ సాయంత్రం 6 గంటల వరకు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈసారి ఎండల తీవ్రత దృష్ట్యా రాజకీయ పార్టీల నుంచి వచ్చినటువంటి రిక్వెస్ట్ల మేరకు కేంద్ర ఎన్నికల కమిషన్ గంట పాటు ఖచ్చితంగా పొడిగించిందని చెప్పుకోవాలి. మరోవైపు ప్రధానంగా 6 గంటల వరకు కూడా అవకాశం ఇచ్చినటువంటి నేపథ్యంలో కొంత వామపక్ష తీవ్రవాద ప్రభావం ఉన్నటువంటి 13 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో మాత్రమే సాయంత్రం 4 గంటలకే పోలింగ్ ఖచ్చితంగా ముగుస్తుందని చెప్పుకోవాలి. ఇప్పటికే అన్ని ఎంపీ స్థానాలు కూడా డిఆర్సీ సెంటర్లు, అట్లాగే ఈవీఎంలు, బ్యాలెట్ యూనిట్లు అన్ని కూడా టైంకి చేరుకొని ప్రధానంగా వీవీప్యాట్లతోటి పెద్ద ఎత్తున పోలీస్ బలగాల నడుమ ఈ పోలింగ్ కొనసాగుతుందని చెప్పుకోవాలి. మరోవైపు సమస్యాత్మక ప్రాంతంలో పోలింగ్ కేంద్రాలు అదనపు సాయుధ బలగాలు కూడా కొంటున్నాయి. మరోవైపు పెద్ద ఎత్తున ఇప్పటికే కొంత అంటే కొంత పోలింగ్ కేంద్రాలకు తరలి వస్తున్నటువంటి నేపథ్యంలో కొంత మందకూడిగానే హైదరాబాద్ లో పోలింగ్ కొనసాగుతుంది. మరి ముఖ్యంగా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో కొంత మందకూడిగానే పోలింగ్ సాగుతుందని చెప్పుకోవాలి. కెమెరామెన్ నాయక్ తో రాజేష్ ఫర్ hashtagu.